నమస్తే, నేను వంశీ. Welcome to Pakka Hyderabad. ఇక డీటెయిల్స్లోకి వెళితే మేడ్చల్ జిల్లా ఘట్‌కేసర్ వద్ద డ్రగ్స్ ముఠా గుట్టు రట్టయింది. కాచవాని సింగారంలోని దివ్యానగర్లో అల్ఫోజులం డ్రగ్స్ ను ఎక్సైజ్ అధికారులు పట్టుకున్నారు. ఓ గేటెడ్ కమ్యూనిటీలో డ్రగ్స్ తయారు చేసినట్లు ఎక్సైజ్ శాఖ డైరెక్టర్ కమల్ హాసన్ రెడ్డి తెలిపారు. ఐదుగురు నిందితులను అరెస్టు చేసినట్లు కమల్ హాసన్ రెడ్డి స్పష్టం చేశారు. సుమారు 30 లక్షల విలువ చేసే 2.9 కిలోల అల్ఫోజులంను స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు. భారీగా డ్రగ్స్ తయారీ పరికరాలు స్వాధీనం చేసుకున్నారు. గేటెడ్ కమ్యూనిటీలో ఇంటిని రెంటుకు తీసుకుని డ్రగ్స్ తయారు చేస్తున్నారని అన్నారు. ఇల్లు రెంటుకు ఇచ్చే ముందు ఓనర్లు అన్ని వెరిఫై చేసుకోవాలని సూచించారు. ఇలాంటివి తయారు చేస్తారని తెలిసి ఇల్లు రెంటుకు ఇస్తే ఓనర్లపై కూడా కేసు నమోదు చేస్తామని హెచ్చరించారు.
అయినోళ్ళు ఈజీగా వెళ్ళండి, పువ్వు కండి. గారికి మన రాత్రి గోసందని.
ఘట్‌కేసర్ మండల్ కాచవాని సింగారం గ్రామం దివ్యానగర్ అనే ఒక లేఅవుట్ లో గేటెడ్ కమ్యూనిటీలో ఆల్ప్రాజోలం ఇల్లీగల్ గా తయారు చేస్తూ ఒక 5 మెంబర్ గ్యాంగ్ ను పట్టుకోవడం జరిగింది. ఈ లాస్ట్ 1 వీక్ నుంచి ఇందులో కొంత ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ వర్కౌట్ చేయడానికి ఒక ఎస్టీఎఫ్ టీమ్ ను డిప్లాయ్ చేసినాం. అడిషనల్ ఎస్పీ భాస్కర్ గారి ఆధ్వర్యంలో ఆ టీం లాస్ట్ 1 వీక్ నుంచి ఏరియాలో వాచ్ పెట్టడం జరిగింది. ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తూ కలెక్ట్ చేయడం జరిగింది. ఫైనల్ గా ఈ లేఅవుట్ లో గేటెడ్ కమ్యూనిటీలో లేఅవుట్ లో ఒక ఇండిపెండెంట్ హౌస్ ను అద్దె తీసుకుని గత 15 రోజులుగా ఆల్ప్రాజోలం ఇల్లీగల్ గా తయారు చేస్తూ ఇక్కడ ఆ గ్యాంగ్ ను మేము రౌండ్ అప్ చేయడం మేము పట్టుకోవడం జరిగింది. అరెస్ట్ చేయడానికి అతను కూడా తీసుకోవడం జరిగింది. గత 15 రోజులుగా ఈ కావాల్సినటువంటి ముడి సరుకులను, ఈ రా మెటీరియల్ అండ్ కెమికల్స్ తెచ్చుకొని, కావాల్సినటువంటి పరికరాలు తెచ్చుకొని వీళ్ళు ఫైనల్ గా ఆల్ప్రాజోలం 2.90 కేజీ, 2 కేజీల 900 గ్రాములు ఆల్ప్రాజోలం ఫినిష్ గుడ్. ఇది దాదాపుగా 7 స్టేజెస్ లో తయారు చేసేటువంటి ప్రాసెస్. ఇది హైలీ కాంప్లికేటెడ్ ప్రాసెస్. దీనికి కావాల్సినటువంటి chemicals paranitro chloro benzene, benzyl cyanide, hydrogen hydrate, methanol. ఈ 4 కెమికల్స్ ను డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ లో సింథసిస్ చేస్తే ఫైనల్ గా వచ్చేటువంటి ప్రొడక్ట్ రెడీ ఉన్నది. బట్ ఫార్చునేట్లీ ఆల్ప్రాజోలం అమ్మే లోపలనే మేము పట్టుకోవడం జరిగింది. మరి దీంట్లో